సరే చెప్పు, ఇప్పుడు ఇప్పుడు నీకు ఈ అబ్బాయి పర్ఫెక్టా కాదా, నీకేమనిపిస్తుంది ఇప్పుడు? ఆయన బిహేవ్ ఒరిజినల్ బిహేవియర్ తెలిసింది నీకు, ఎందుకు?
వద్దనిపిస్తుంది మేడం. ఇప్పుడే ఇట్లా మాట్లాడుతుండు, తర్వాత మ్యారేజ్ అయినాక కూడా ఒకవేళ తన ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళ డాడీ ఇంట్లో ఉన్నా మళ్ళీ మీరేం చేసిర్రు, మా డాడీని ఏమన్నా అన్నావా, తర్వాత నాకే కదా ఇబ్బంది.
ఓకే, మరి నువ్వెందుకు ఫస్ట్ చెప్పు, మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, ఒకసారి మాట్లాడదాం. హలో
హలో, చాలా thanks madam, దాని గురించి చెప్పాను.
చెప్పండి భానుగారు.
నేచర్ దాని నేచర్ బయటపడింది ఇప్పుడు. ఇంక దాని జన్మలో నాకు
నువ్వు ఇదేనా అమ్మాయిని అర్థం చేసుకుంది? ఎన్ని ఎన్ని ఇయర్స్ అమ్మా మీ రిలేషను?
సారీ మేడం, వద్దు మేడం, దాంతో నాకు అసలు వద్దు,
Six months.
సిక్స్ మంత్సే.
అక్కర్లేదు. నాకు చాలా పరువు కుటుంబం, నేను వీటికి చాలా దూరంగా ఉంటాను.
అవునవును.
నేను పరువా అమ్మాయి అంటే పరువు అని చెప్తాను మేడం. అందుకనే ఆ అమ్మాయిని నాకొద్దు, ఆ అమ్మాయితో రిలేషన్ నాకొద్దు, ఆ అమ్మాయిని నేను సెపరేట్ బ్లాక్ చేస్తున్నా. మీకు మీ హిట్ వాళ్ళకి చాలా thanks. దీని బండారం ఏంటో నాకు అర్థమయ్యేలా చెప్తారు. బాయ్ మేడం, దాన్ని బ్లాక్ చేస్తాను చెప్పండి. దాంతో మాట్లాడడానికి కూడా లేదు నాకు.
అంటే క్లియర్ గా క్లియర్ గా ఉండటం తప్పు చేసింది అంటావు. నువ్వు కావాలనుకుంది కాబట్టి, నిజాయితీగా ఉంది కాబట్టి తప్పు చేసింది అంటావు. నిజాయితీగా ఉండకూడదు. సో నువ్వు అనుకున్నట్టు ఇందాక నువ్వు చెప్పినట్టు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత తన పని దాన్ని చూసుకుంటే బాగుండేది, లైఫ్ హ్యాపీగా ఉండేది మీ లైఫ్ కదా. ఇంత క్లియర్ గా ఉండే ఒక ఆడపిల్ల గురించి ఇంతలా అర్థం చేసుకున్నారంటే ఇంకా ఇంతకు మించి మాట్లాడే ఆ
ఏం ఫోన్ పెట్టేశాడా? అట్లుంది ఆయన మెంటాలిటీ, ఇంకేం చేస్తాం ఆయనకి.
ఆ సో ఫైనల్ గా మంచి డెసిషన్ తీసుకున్నావు మా.
Okay madam.
తెలిసి
ఇలాంటి వాళ్ళు ఉండే ఉండి టార్చర్ అనుభవించే బదులు వదిలేసుకోవడం బెటర్.
తెలిసి తెలిసి ఇట్లాంటి వాళ్ళకి అసలు నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మౌనిక గారు, ఇద్దరు ప్లాన్ చేసి మళ్ళీ అమ్మాయిని పటాయించినాడేమో అనిపిస్తుంది నాకు. ఆ నాన్న గురించి అంత వత్తాసు పలుకుతున్నాడు, నాకు అర్థం కాదు.
అంటే లైక్
ఓకే, ఒక ఆడపిల్ల స్ట్రైట్ గా
అంటే మమ్మీ లే మమ్మీ లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే మనం ఇద్దరం అనుభవించవచ్చానా, ఎట్లా అనుకున్నారు అసలు?
అదే కదా.
అమ్మో ఇంత చండాలంగా ఉంటారా?
మరి ఏంటి ఇక్కడ వరకు వచ్చింది, బయట వరకు తీసుకొచ్చిందంటే వీళ్ళ ప్లాన్ ఇంకా రేపొద్దున ఆ ఏ మామూలు అయితే ఇంకెక్కడికి పోతుందని భయం వేసి ఉంటది, చెప్పలేము. ఆయన ఎందుకు వచ్చాడు సడన్ గా? ఆయన కొడుకు నీ జీవితంలోకి ఇద్దరు ఎందుకు రావాలి నీ లైఫ్ లోకి? ఆయన సడన్ గా ఆఫ్ అయిపోవడం ఏంటి, ఈయన ఎంటర్ అవడం ఏంది?
చూస్తుంటే అట్లనే ఉంది మేడం, ప్లాన్ చేసినట్టు ఉంది.
ఆ అసలు ఇంత అమాయకంగా ఎలా ఉంటారు మా సమాజంలో, నాకు అర్థం కాదు. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు నీకు అర్థమవుతుందా? ఒక ఆడపిల్లలు మా మనం ఎంత కరెక్ట్ గా ఎంత పాజిటివ్ గా ఉంటే అంత ఇదిగా ఉంటాము. అయినా కూడా వెనకాల నుంచి తన్నుతూ ఉంటారు, లాగుతూ ఉంటారు వెనక్కి ఏదో ఒకటి పెట్టి. చూస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. సొసైటీలో ఉంటున్నాం, నలుగురు ఎట్లా ఉంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, అన్ని పసిగట్టి మనం ముందడుగు వెయ్యాలి లైఫ్ లో.
కానీ అనుకోని ఒక సంఘటన నీ లైఫ్ లో ఇట్లా జరుగుతుందని మేము ఊహించలేదు, నువ్వు కూడా ఊహించే ఉండవు.
ఓకే
సో బీ కేర్ఫుల్.
సో ఇప్పటికైనా ఎవరైనా మంచిగా మాట్లాడితే వెంటనే కనెక్ట్ అయిపోకు.
ఓకే మేడం, అర్థమైంది ఇప్పటికి.
ఆల్రెడీ రెండు తెలిసాయి నీకు. ఇంకా
ఇప్పటికి అర్థమైపోయింది మేడం, ఇంకెవరికి కనెక్ట్ కాను.
ఇప్పుడున్న సొసైటీలో మనం ముందు వెనక ఆలోచించుకోకూడదు ఏది కూడా. సర్లే నా కుటుంబం ఇక్కడ వరకే ఉంది కాబట్టి నాకు వీళ్ళు సరిపోతారులే, ఎందుకు మనం అడ్జస్ట్ అవ్వాలి, ఎందుకు మనం కన్ఫ్యూజన్ లో ఉండాలి? నీకు ఒక క్లియర్ సెన్స్ క్లియర్ సెన్స్ ఉండాలి. నాకు ఏ అబ్బాయి కావాలి, నేను ఎట్లా ఉంటే నా లైఫ్ బాగుంటుంది. హైగా ఏం ఆలోచించుకోగదు నువ్వు కూడా, నీ స్థాయికి నువ్వు తగ్గ ఆలోచనలే ఉంటాయి. ఆ స్థాయికి మరి కరెక్ట్ ఉన్నాడా, నన్ను చూసుకుంటాడా, ఫ్యూచర్ ఆలోచించుకోవాలి కదా.
అవును మేడం,
ఏదో నలుగురు వచ్చి ఎవరో వచ్చి ఆ అమ్మ తిన్నావా ఉన్నావా అంటే అది ప్రేమ అంటే ఎట్లయితుందమ్మా? ఆ ప్రేమ ఎట్లయితే చెప్పు? ఇట్లా మోసపోయి ఇట్లా అబాస్ పాలు కావడం తప్ప బయట నువ్వు. సో అమ్మాయికి అది ఏ నువ్వు కష్టపడుతున్నావు, నీ తిన్ను తినలేవా, ఎవడు అడిగితే మనం తినాలా?
నేనే రాంగ్ డెసిషన్. కరెక్టే మేడం.
అదే కదా అబ్బాయిలకి ఉన్నది అదే ఒక వెపన్. కేర్ తీసుకున్నావా అమ్మాయి పడిపోద్ది అనే ఒకే ఇంటెన్షన్ తోటి వస్తారు అబ్బాయిలు ఎప్పుడు కూడా అమ్మాయి లైఫ్ లోకి. Just be careful.
Okay madam.
So ఇట్లాంటి ప్లాన్డ్ ఇది ఫస్ట్ ఫర్ the first time జరిగింది లవ్ టుడేలో, ఒక తండ్రి కొడుకులు ప్లాన్ చేసుకుని ఒక అమ్మాయిని మోసం చేయడం. సో ఇప్పటికైనా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసుకో ఫ్యూచర్ లో.
Okay madam.
చక్కగా ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు లైఫ్ లో?
ఏం లేదు మేడం, ఇంకా
చదువుకోవాలనుకుంటున్నావా లేదంటే ఏదన్నా జాబ్ చేస్తావా?
చదువుకుంటా మేడం, చదువుతా చదువుతా.
చదువుకో, జాబ్ చేసుకో. సో అట్లా నచ్చిన అబ్బాయిని చూసుకో, ఎంచుకో.
ఓకే మేడం.
క్వాలిటీస్ నీకు నచ్చిన క్వాలిటీస్ ఉంటాయి.
చూడు, మీ మీ పేరెంట్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా టైం ఇవ్వు, వాళ్ళు చూస్తారు కదా.
ఓకే మేడం.
నువ్వెందుకు అంత తొందరపడి నిర్ణయాలు తీసుకోవాలి?
అప్పుడు దాకా ఆగుతున్నారా మౌనికి? ఇట్లాంటి ఎన్నో ఘోరాలు నేరాలు జరిగిపోతుంటే సమాజంలో.
అందుకే ఇలా జరిగింది ఇప్పుడు. ఆ చూసావుగా నువ్వు నువ్వు సెలెక్ట్ నీ సెలక్షన్ ఎట్లుందో. వెయిట్ చేయి, మీ అమ్మ వాళ్ళతో మీ అమ్మ వాళ్ళు కూడా తీసుకొస్తారు కదా సంబంధాలు.
అవును మేడం.
చెప్పనా, loneliness is not a fear, it's happiness.
Okay madam.
ఎంత హ్యాపీనెస్ ఎంజాయ్ చేయొచ్చో ఆ లోన్లీనెస్ లోనే ఉంటది. ఒక్కళ్ళ కోసం ఒక్కళ్ళ మీద మనం ఎప్పుడైతే డిపెండ్ అయ్యామో అది ఎప్పుడైతే వాళ్ళు ఉంటేనే హ్యాపీనెస్, వాళ్ళు వెళ్ళిపోతే అయ్యో మళ్ళీ నా లైఫ్ నేను ఒంటరిగా ఉండాలా, ఎందుకు వాళ్ళ వీళ్ళు ఎందుకు, హ్యాపీగా సంపాదించుకోవాలా, తినాలా, ఉండాలా, డేరుగా ఉండాలి, సమాజంలో పులిలా బ్రతకాలి.
అంతే.
సో ఇప్పటి నుంచి అయినా ఎవరితో నెంబర్ ఇద్దామన్నా, నెంబర్ ఎక్స్చేంజ్ చేశానన్నా, ఏదైనా ఇన్స్టాగ్రామ్ నుంచి ఫేస్బుక్ నుంచి ఏదైనా కాల్స్ వచ్చినా మెసేజెస్ వచ్చినా ఆచి తూచి మాట్లాడు.
Okay madam.
అన్ని ఫేకే. ఎవరికి అవసరం ఉంది, ఎక్కడ వరకు అవసరం ఉంది అంతవరకే మాట్లాడేమా, ఏంటి అవసరం తెలుసుకున్నామా, అక్కడ కథం.
ఓకే మేడం.
నువ్వంటే ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఎందుకు? వాడెవడో ఎక్కడో నుంచి ఫోన్ చేస్తాడు, వాడెవడో కూడా మనకు తెలియదు. నాలుగు రోజులు బాగానే మాట్లాడతాడు, తర్వాత
అవును మేడం.
ఓ యాభై వేలు ఉంటే పంపించవా, స్టార్ట్ డబ్బులు. నిజంగా ఆన్లైన్లో ఇవే జరుగుతున్నాయి మోసాలు, ఎన్ని మోసాలు జరుగుతున్నాయో ఇట్లాంటి. సో ఇవన్నీ జాగ్రత్తగా తెలుసుకో, తెలుసుకొని ఎవరిని నమ్మకు.
Okay madam.
So నమ్మి ఇట్లా మోసపోకు.
Be careful.
Okay madam.
All the best.
So Reena గారు, ఈ అమ్మాయి పరిస్థితి అసలు మానసిక పరిస్థితి సరిగ్గా ఉందా? పేరెంట్స్కి దూరంగా ఉండడం వల్ల ఇలా బిహేవ్ చేస్తుందా? తనకు తోడు కావాలనుకుంటుందా? ఈ అమ్మాయి సైడ్ తప్పుందా? ఆ అబ్బాయి సైడ్ తప్పుందా? అసలు వీళ్ళ అమ్మాయిని ఏం చేద్దాం అనుకున్నారు? నాకైతే ఏం అర్థం కాలేదు. ఒక్కసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
రైట్. అసలు తెలిసి తెలియని వయసులో ఆ ముందు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ is important అమ్మా. ఎక్కడి నుంచి వచ్చిందంటే అసలు చిన్న చిన్న పూర్ ఫ్యామిలీ, అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి ఏ అమ్మాయికైనా ఎవరైనా ముందు కేర్ తీసుకుంటే ఆటోమేటిక్గా ఇష్టం అనేది పెరిగిపోతుంది.
అవును.
ఆ ఇష్టాన్ని ప్రేమ అనుకుంది అంతే.
ఓకే.
ప్రేమ అనుకుని దాన్ని ఇంకెక్కడికో తీసుకెళ్దాం అనుకుంది, కానీ అది కుదరలేదు. అక్కడ తప్పు చేసింది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ is important. అక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఏం తెలియదు, బయట ఏం జరుగుతుంది అని తెలియని ఒక పర్సన్ బయటకు వచ్చింది కాబట్టి అట్లా జరిగిపోయింది. తన తప్పే అది కూడా. సెకండ్ వచ్చేసి వెంటనే ఇంకో అబ్బాయి వచ్చి తనకి ప్రపోజ్ చేసేసరికి అమ్మో మళ్ళీ నాకు కూడా ప్రపోజల్స్ వస్తాయా అని ఇంకొక ఇంటెన్షన్. సరే ఓకే చెప్పింది. ఇక్కడ జరిగింది ఏంటంటే మేబీ ఆయన ఎందుకు సైలెంట్ అయ్యాడు వాళ్ళ నాన్న తెలియదు. ఈ అబ్బాయి ఈ లోపే ఈవిడ దగ్గరికి రావడం ఏంటి, మేబీ ప్లాన్ అండ్ అయ్యొచ్చు.
ఓకే.
మరి ఏం చేద్దాం అనుకున్నారో నాకు తెలియదు, కానీ పక్కా ప్లాన్ లాగా అనిపిస్తుంది మౌనిక. మొత్తానికి ఈ ఇష్యూ ఇక్కడ వరకు రాకపోతే లవ్ టుడేకి ఈ పిల్ల అచ్చంగా అంతకు ముందు ఒక క్యారెక్టర్ వచ్చింది, ఆ పాప చాలా మోసపోయింది చిన్న పిల్ల టైంలోనే చాలా ఇష్యూస్ ఎదుర్కొని వచ్చింది.
అవును.
అలాంటి క్యారెక్టర్ని చూసేవాళ్ళం మనం శివాని శివానిని అయితే ఫ్యూచర్లో.
ఓకే.
సో పక్కా ప్లాన్ గానే అనిపిస్తుంది. ఇప్పుడు జస్ట్ సెకండ్ లో ప్రేమ ఉందన్నవాడు నాకు అవసరం లేదనేసాడు. సో ఎంత మోసపోయిందో ఇక్కడే మనం తెలుసుకోవచ్చు. అమాయకత్వం, తెలిసి తెలియని వయసులో ఇంట్లో నుంచి బయటికి రావడం, ఎదిగే పరిస్థితులు, పక్కనున్న పరిస్థితులు తెలుసుకోలేకపోవడం తను చేసిన తప్పు. సో అటువైపు ఇటువైపు తప్పు ఉంది. ఎందుకంటే మన తప్పు లేనిదే వాళ్ళు ఏ వ్యక్తి కూడా మనలోకి వచ్చి అంత రెస్పాన్స్ గా తీసుకోరు కాబట్టి మన తప్పు కూడా ఉంటది కాబట్టి ఇద్దరి వైపు తప్పు ఉంది. సో ఇప్పటి నుంచైనా తను హ్యాపీగా ఒక స్ట్రక్చర్ వేసుకొని ఇట్లా నా లైఫ్ అని అనుకొని బయటకు వస్తే బాగుంటుంది. లేదంటే ఇట్లాంటి అమాయకుల చేతుల అమ్మాయిలు నాశనం అయిపోతూనే ఉంటారు. కాస్త అర్థం చేసుకోండి అమ్మా. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఎవరికో ఏదో సో నాకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు నాకు అవసరం లేదా అంటే అవసరం లేదు. ఎందుకు, ఏ అందరితోటి ఉండు, హాస్టల్ లైఫ్ గడుపు, అందరు ఉంటారు కదా, ఫ్రెండ్స్ అవుతారు, హ్యాపీగా సినిమాకి వెళ్ళొచ్చే బాయ్ ఫ్రెండే కావాలా? కొంతకాలం లైఫ్ మీద ఫోకస్ చేసుకోండి. అమ్మ ఉంది, నానున్నాడు, కావాలంటే ఇంటికెళ్ళు, ఒంటరిగా ఉండాలనిపిస్తే వాళ్ళతో స్పెండ్ చేయమా.
ఏమంటావు?
ఓకే మేడం, చేస్తా.
సో ఆయన ఉన్న జ్ఞాపకాల దగ్గర నుంచి అన్ని కూడా తుడిచి పారేసే ఇప్పటి నుంచి. ఒక్క మాటకి నువ్వు అవసరం లేదన్నాడంటే నీ మీద ప్రేమే లేనట్టు. ఇలాంటి వాళ్ళు నీ లైఫ్ లో కాదు, ఏ ఆడపిల్ల లైఫ్ లో కూడా వద్దు. సో ఎవరిని నమ్మకండి. ఇలాంటి కేర్ తీసుకునేవాడు అస్సలు వద్దు మనకి. ఒక్కవేళ కేర్ తీసుకున్నాడు కొన్ని డేస్ అదే కేర్ నడుస్తుందా ఓకే. ఇంత కేర్ ఉండి కూడా ఇంత అనుమానిస్తున్నాడంటే నువ్వు గమనించుకోలేదంటే నువ్వు అసలు ఎక్కడున్నావు, ఏ స్టేజ్ లో ఉన్నావు? రిలేషన్ లో కొన్ని ఉంటాయి కదా బాండింగ్స్. సో అవన్నీ తెలుసుకోండి, ముందడుగు వేయండి. అన్ని చోట్ల మేము మాలాంటి వాళ్ళు ఉండలేరు, ఎన్నో దారుణాలు చూస్తున్నాం. సో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోండి, తెలివిగా ఉండండి.
Okay madam, thank you.
Done. So ఆ తెలివితేటలు ముఖ్యం అన్నమాట. ఇక్కడ అమాయకంగా ఉండి ఇక్కడ వరకు తెచ్చుకుంది తను. సో అది మౌనిక.
ఓకే. సో చూసారు కదా శివాని స్టోరీ. తెలిసి తెలియని వయసులో ఎవరో తెలియని వ్యక్తి వచ్చి ప్రేమగా మాట్లాడినందుకే ప్రేమ అనుకుంది, పెళ్లి అనుకుంది. ఈ కాలం అమ్మాయిలు కొంచెం ప్రేమ చూపించగానే ఆ ప్రేమ అనుకుంటున్నారు, పెళ్లి దాకా వెళ్ళిపోతున్నారు. సో ఎవరిని నమ్మకండి అమ్మాయిలు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరిని నమ్మకండి, బీ కేర్ఫుల్గా ఉండండి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.